సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రహదారిలో అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి విరిగిన చెట్లను స్తంభాలను తొలగించిన కౌన్సిలర్ బలవంతుల పద్మ, బీఆర్ఎస్ నేత జలంధర్ రావు. అకాల వర్షానికి ఆర్థికంగా నష్టపోయిన వారిని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని కోరిన బీఆర్ఎస్ యువనేత జలంధర్ రావు.
కూలిపోయి పడిపోయి ఎక్కడెక్కడ రేకులన్నీ వలిగిపోయినాయి. ఇగో ఇందులో ఎవరు లేరు కాబట్టి ప్రాణ నష్టం జరగలేదు. లేక ఎవరు ఉంటే మాత్రం తప్పకుండా ప్రాణ నష్టం జరుగుతుంది. ఈయన రోజువారీ కూలితోటి పాపం ఏదో చేసుకుని బతుకుతాడు. ఇప్పుడు ఈ మొత్తం నష్టం ఏర్పడింది, చాలా బాధలో ఉన్నాడు పరిస్థితి. రేకులన్నీ కూలిపోయి పెద్ద చెట్టు దగ్గర దగ్గర 20-30 సంవత్సరాల చెట్టు అది. మిషన్లు కూడా కాలిపోయినాయి. 100% పోదాం ఆగు. ఆయన మనకేమంటుండు చెప్పు, 5 లాక్స్ మనకేమంటుండు రా, ఇద్దామా? మనకేమంటుండు ఫస్ట్ మనకి ఇచ్చేసి రమ్మంటుండు ఆయన. మరి ఆయన ఇవ్వకపోతే అన్ని మిషన్లు కదా ఏం చేప సరే
అదే రెండు కంపెనీలు ఉంటాయి కదా.
అడుగుతా ఒకసారి.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి సుమారు 12:30 గంటలకి భారీ శబ్దాలతో భారీ వర్షంలో ఇలా ఒక దగ్గర దగ్గర 20 నుంచి 25 సంవత్సరాలటువంటి అయినటువంటి నీలగిరి చెట్టు, దగ్గర దగ్గర 30 నుంచి 40 సంవత్సరాలంట నీలగిరి చెట్టు పడిపోయింది. భారీ శబ్దంతో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల అందరూ భయాందోళనకు గురయ్యారు. అలాగే అక్కడ చూసినట్టయితే ఆ చెట్టు సరిగ్గా మన ఇక్కడ అశోక్ అని చెప్పేసి వెల్డింగ్ షాపు రోజువారీ కూలి, అతని షాప్ పైన పడి భారీ ఆస్తి నష్టం జరిగింది. అలాగే ఈ అశోక్ భాయ్ని ప్రభుత్వం ఆదుకోవాలి, ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే వెంటనే మేము ఇక్కడ ఉన్న వాళ్ళం ఏ గారికి, ఎలక్ట్రిసిటీ వాళ్ళకి కాల్ చేసి, మున్సిపల్ సిబ్బందికి కాల్ చేసి వెంటనే పిలిచి ఇక్కడ ఉన్న కొంత రాత్రి కొంత తీర్చడం జరిగింది. ఉదయాన్నే ఎక్కడ ఎక్కడ క్లీన్ చేపిస్తూ పనులు కొనసాగించడం జరిగింది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి, ఈ అశోక్ భాయ్ని రోజువారీ కూలి ఇతన్ని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి ఇతనికి జరిగిన ఆస్తి నష్టాన్ని ఎంతో అంత పూర్తి చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ thank you. అందులో ఎవరు లేరు కాబట్టి ప్రాణ నష్టం జరగలేదు. ఒకవేళ అందులో ఉంటే ప్రాణ నష్టం జరిగేది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి, ఇతన్ని రోజువారీ కూలైనటువంటి అశోక్ భాయ్ని, అతని షాపు ఎంతో డ్యామేజ్ అయింది, ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
రాత్రి 1 గంటకు భారీ నీళ్ళు వచ్చి, అది ఏదో గాలి వచ్చి చెట్టు దడమని పడింది. రాత్రి మేము అక్కడ లేము. రాత్రి పిల్లలు వర్కర్ ఉంటుండే, వర్కర్ కూడా లేరు. ప్రాణ నష్టం తగ్గింది, తప్పింది. ఇంకొకటి వెల్డింగ్ మిషన్లు, ఆ షెడ్ మొత్తం కూలిపోయింది.
పైన పడి షెడ్ డిస్మెంటల్
చెట్టు పైన పడి షెడ్ డిస్మెంటల్ అయింది, పలిగిపోయింది.
పగిలిపోయింది, చాలా నష్టమైంది
రాత్రి తక్షణమే మేము కౌన్సిలర్ గారికి ఫోన్ చేస్తే వచ్చి రాత్రి కరెంట్ గిరెంట్ మొత్తం తీపిచ్చినారు. తీపిచ్చి ప్రాణహాని తప్పకుండా చేసినారు. పొద్దున్న నుంచి పని చేపిస్తున్నారు. ఏమైనా మాకు ఆదుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆస్తి నష్టానికి.